హాయ్ అండి, ఈరోజు sorakaya pappu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీంట్లో టొమాటో రెండు వేస్తే చాలా చాలా బాగుంటుంది. సాటర్డే స్పెషల్ ఎవ్రీ వీక్ ఏదో ఒక కాంబినేషన్లో పప్పు అయితే ఉంటుంది మా ఇంట్లో. ఈరోజు అయితే sorakaya pappu. ఇందులో కావాల్సినవి సొరకాయలు, టమాటాలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర. అంతేకాకుండా మిగతా మసాలాలు కూడా ఉంటాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. కుక్కర్లో ముందుగా కందిపప్పు కడిగి ఇలా నానబెట్టాలి. ఒక గ్లాస్ కందిపప్పు వేసాను నేను. అందులో ఈ ముక్కలన్నీ కూడా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా వేయాలి. వేసి ఇందులో ఉప్పు, పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి ఇందులోనే. తర్వాత కారం ఒకటిన్నర స్పూన్ కారం వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కారం కూడా చూసి వేసుకోండి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసి మొత్తం అంతా కూడా ఒక్కసారి మిక్స్ చేసి తర్వాత కుక్కర్ విజిల్ పెట్టి చక్కగా ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతుంది. తర్వాత ఒక పప్పు గుత్తితో మంచిగా సొరకాయ ముక్కలు ఇవి మెదిగేలాగా చక్కగా ఇలా రుద్దుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ చూసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉంటే బాగుండదు కదా థిక్నెస్గా. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పులుపు కోసం నిమ్మరసం వేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా చింతపండు రసం కూడా వేసి కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది అలా కూడా. మనం మరీ మెత్తగా అస్సలు రుద్దకూడదండి, ఎందుకంటే కొంచెం ముక్కలు అవి తెలుస్తూ ఉండాలన్నమాట. తర్వాత ఇందులో తాలింపు వేసుకుంటే ఎంతో కమ్మని sorakaya pappu రెడీ అయిపోయింది. చూసారా, చపాతీలోకి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ నెక్స్ట్ డే కూడా ఇంకా బాగుంటుంది.